హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని భగవంతుడిని కోరుకుంటూ ఈ బ్లాగ్ వచ్చి బుధవారం సాయంత్రం తీసానండి. సాయంత్రం 6 గంటలకు కూడా దీపారాధన చేసుకుంటాను. దీపారాధన చేసేసుకున్నాను. ఈరోజు పౌర్ణమి కదా, వెన్నెల చాలా బాగుందండి. 6, 6:30 కావచ్చింది. ఎప్పుడు మామూలుగా సింపుల్గానే దీపారాధన చేసుకుంటానండి. పొద్దున్న పువ్వులన్నీ పెడతాం కదా, ఒత్తులు మాత్రం మార్చి దీపారాధన చేసేస్తాను. స్నానం చేసి దీపారాధన చేసిన తర్వాత ఇంకా చిన్నబాబు కూడా 6:30 ఆ టైంకి వచ్చేస్తాడు. వాడు కొద్దిగా కాఫీ కలిపిచ్చాను. రాగానే కొద్దిగా వేడిగా కాఫీ అడుగుతాడు. వాడికి కాఫీ ఇచ్చేసిన తర్వాత స్నాక్స్ ఏదన్నా అడుగుతాడు. ఏదైనా స్నాక్స్ చేసి ఉంచి ఉంటే ఇస్తాను, లేకపోతే ఒక్కోసారి టిఫిన్ వేయమంటాడు, టిఫిన్ వేసి ఇస్తాను. ఈరోజు ఏదైనా స్నాక్స్ చేయమన్నాడు. ఏదైనా చేస్తూ ఉంటానండి. ఏమి చేయాలా అని చెప్పి ఆలోచించి ఉంచుతాను. ఒక్కోసారి ఏమి చేయడానికి తోచదు. అప్పుడు టిఫిన్ ఉంటే టిఫిన్ పిండి వేసి ఇచ్చేస్తాను. ఈ పిండేమో మా తోటికోళ్ళు ఇంటికి వెళ్ళానండి మొన్న. మా మధ్యలో తోటికోళ్ళు వాళ్ళ అమ్మగారిది చెన్నై. ఈ పిండి అక్కడ తమిళనాడులో గవర్నమెంట్ వచ్చి చిన్నపిల్లలకి ఇస్తారంట, సత్తుపిండి అని చెప్పి ప్యాకెట్లు ఇస్తారంట నెలకి. అది పిండి తెచ్చుకున్నానని చెప్పేసి ఆ పిండితోటి పిట్టు అయితే చేసిందండి. నాకు ఇచ్చింది, చాలా బాగుంది టేస్ట్. దేంతో చేసావని అడిగితే ఇలాగా అమ్మాలూరు నుంచి తెచ్చానక్క, బాగుంటుంది పిండి, సత్తుపిండి గవర్నమెంట్లో ఇస్తారు అని చెప్పేసి చెప్పింది. పిండి తీసుకుని చూస్తే అందులో ఏమేమి వేసిందో కూడా రాసిందండి ప్యాకెట్లో. పిండి చాలా బాగుంది, చాలా కమ్మగా ఉంది పిట్టు, బాగుంది అన్నాను. నువ్వు కూడా తీసుకెళ్ళి చేసి చూడక్క అని చెప్పేసి నాకు ప్యాకెట్ ఇచ్చిందండి. మొన్న సగం చేశాను, మళ్ళీ ఈరోజు కొద్దిగా చేద్దామని అయితే చేశాను. ఆ పిండి వేసుకుని కొద్దిగా నీళ్లు చల్లుకుని పిట్టుకిలాగా పొడి పొడిగా తడి అక్కడక్కడ తగిలినట్టుగా కలుపుకోవాలి. బాగా ముద్దగా కలిపేసుకోకూడదు పిట్టుకి. అలా కలిపేసుకుని ఇలా ఆవిరి మీద ఉడకపెట్టేసుకోవడమే. ఈ పిండిలో ఏమేమి వేసారో కూడా కవర్లో రాసి ఉందండి. అందువల్ల ఇంకొక రోజు అంది ఎలా ప్రిపేర్ చేశారో ఆ పిండి మీకు నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను. ప్రిపేర్ చేసి ట్రై చేద్దాము. ఇంకో రోజు వీడియోలో మీకు ఆ పిండి ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉందండి. ఇంకా మొన్న నరసింహస్వామి గుడికి వెళ్ళాం కదండి, అక్కడ మనం కొబ్బరికాయ కొట్టట్లేదు కానీ వాళ్ళు కొబ్బరికాయ ప్రసాదంగా ఇచ్చారు. ఇలాగా కొబ్బరికాయలు గుళ్ళో ఇస్తే ప్రసాదంగా ఏదైనా స్వీట్స్లో కానీ స్నాక్స్లో కానీ వేస్తాను. కొంచెం కొబ్బరికాయ కూడా లేతగా ఉందండి, పర్వాలేదులే సరే కొద్దిగా మిక్సీలో వేసి లైట్గా తురిమేసి వేసేద్దాం పిట్టిలో అని చెప్పేసి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో ఒక పలిసి ఇవ్వగానే ముద్దలా అయిందండి. కొంచెం లేత కొబ్బరి కదా, అంతలో పిట్టి కూడా ఉడికిపోయింది.
ఇది ఎలా ఉడికిపోయిందో చూడాలంటే కొంచెం ఇలా నలిపినప్పుడు ముద్దలా అవుతుందండి. అప్పుడు ఉడికిపోయినట్టు. ఏ పిట్టైనా మనం అలాగే చెక్ చేసుకోవాలి. చాలా కమ్మగా ఉందండి ఈ పిండు. త్వరలోనే ఈ పిండి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మీ ఇంట్లో పిల్లలకు కూడా ఇలా చేసి ఇవ్వండి. ఇప్పుడు ఉడికిపోయిన దాంట్లో కొబ్బరి పువ్వు వేసుకున్నాను కదా, అందులో ఆర్గానిక్ బెల్లం పొడి వేసుకున్నానండి. ఇందులో బెల్లం కానీ బెల్లం తురుము కానీ వేసుకోవచ్చు, పంచదార కూడా వేసుకోవచ్చు. పంచదార కంటే ఈ బెల్లము అది మనకి హెల్త్కి మంచిది కదా. బెల్లం టేస్ట్ కూడా మారుతుందండి, పంచదార కన్నా బెల్లం బాగుంటుంది. బెల్లం వేసాను. ఆర్గానిక్ బెల్లం పొడి అమ్ముతారు కదా, అదైతే వేసి కలిపేశాను. ఈ ఆర్గానిక్ బెల్లం పొడి, తాటి బెల్లము, మంచి క్వాలిటీ అయిన బెల్లము ఇవన్నీ ఎక్కడ దొరుకుతుందక్క మీకు అని చెప్పేసి నా వీడియోస్లో చూసి మీరు కమెంట్లో అడుగుతూ ఉంటారు. ట్రై చేస్తానండి నేను డైరెక్ట్గా ఎక్కడి నుంచి అది దొరుకుతుంది. తమిళనాడు నుంచి నేను ఎక్కువగా తీసుకొస్తాను. మీకు అది అందరికీ చెందేలాగా నేను ఒక ప్లాన్ అయితే చేస్తున్నాను. త్వరలోనే అది కూడా చెప్తాను మీకు. మీ అందరికీ కూడా అది ఇచ్చేలాగా నేను ట్రై చేస్తాను. ఇంకా ఇలాంటి పిట్టు అలాంటివి పిల్లలకి హెల్త్కి చాలా మంచిదండి. మామూలుగా మనం ఆయిల్లో ఫ్రై చేసి ఇచ్చే వాటికన్నా బయట కొని ఇచ్చేవి, అలాగే ఈ బయట మన అస్తమాను కొని ఇచ్చే పిజ్జాలు, బర్గర్లు, ఇప్పుడు కొత్తగా చాలా ఫుడ్ వెరైటీస్ వచ్చేసేయండి. అవన్నీ కాకుండా ఇలాగ అప్పుడప్పుడు చేసివ్వండి. ఈ టేస్ట్కి కూడా పిల్లలు అలవాటు పడ్డారంటే చాలా ఇష్టంగా తింటారు. చోళ్ళు పిండితో చేయొచ్చు, బియ్యం పిండితో, గోధుమ పిండితో కూడా చేయొచ్చు. రానున్న వీడియోస్లో నేను అవన్నీ కూడా మీకు చేసి చూపిస్తాను. మీ పిల్లలకి ఇచ్చి ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. ఇంకా ఈరోజు నేను పప్పుల పొడి చేశానండి. మొన్న లాస్ట్ వీడియోలో చేశాను కదా, కొన్ని పొళ్ళు ఏం పొడిలో చెప్పలేదక్క అని చెప్పి కమెంట్స్లో అడిగారు. కరివేపాకు పొడి చేశాను లాస్ట్ వీడియోలో. అలాగే కాకరకాయ పొడి చేసి ఉసిరికాయ పచ్చడి, దబ్బకాయ పచ్చడి చేశాను. ఇంకా ఈ రోజు అయితే పప్పుల పొడి చేసి ఉలవల పొడి చేస్తున్నానండి. రెండు కూడా కారపొల్లే, టిఫిన్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఉలవల పొడి అయితే వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి చాలా మంచిది. వెయిట్ లాస్ అనే కాదు, బోన్స్కి స్ట్రెంగ్త్ ఇస్తుందండి. ఇప్పుడు కాళ్ళు నొప్పుల వల్ల మందులు వాడుతున్నాను కదా, ఎక్కువగా ఉలవలు వాడుతున్నాను. ఉలవల పొడి కూడా హెల్త్కి చాలా మంచిది. మొన్న పొడులు ప్రిపేర్ చేసినప్పుడు చెప్పాను కదా, సౌదీలో అత్తయ్య గారు అబ్బాయి ఉన్నాడు, వాడికి పంపించడం కోసం చేస్తున్నానని చెప్పేసి ఇలా కొద్ది కొద్దిగా పొళ్ళు చేసుకున్నాను. మొన్న కొన్ని చేస్తాను. ఈరోజు కూడా ఈ ఉలవల పొడి, పప్పుల పొడి చేసి ఈరోజు నిమ్మకాయ పచ్చడి తాలింపు పెట్టానండి. మొన్న వీడియోలో ఎవరో నిమ్మకాయ పచ్చడి చేసి చూపించండి అక్క అని చెప్పి కమెంట్స్లో అడిగారు. అలాగే నిమ్మకాయ పచ్చడి కూడా ఈరోజు వీడియోలో చూపించాను. కందిపప్పుని వేయించుకున్నానండి. ఒక కప్పు పప్పుల పొడికి ఒక కప్పు కందిపప్పుకి, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు పచ్చెనపప్పు, పావు కప్పు వేపిన పప్పు ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకుని బాగా సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. కందిపప్పు వేగడానికి టైం పడుతుంది, సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. తర్వాత పావు కప్పు పచ్చెనపప్పు సగం వేగిన తర్వాత పెసరపప్పు, మన పుట్ల పప్పు అంటాం కదండి, వేపిన శనగపప్పు, అది కూడా వేసి సిమ్లో పెట్టుకుని వేయించుకుని ఒక స్పూన్ మిరియాలు జీలకర్ర వేసి అది వేయించుకుని కారానికి తగినట్టుగా ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా ఇంగువ ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవడమే. ఇలా పప్పుల పొడి అంటారు, కందిపొడి అంటారు. ఇవి ప్రిపేర్ చేస్తూ ఇప్పుడు నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మనీ సేవింగ్ టిప్స్ గురించి చెప్పాను. చాలామంది బాగా చెప్పారక్క అని చెప్పి కమెంట్స్లో చెప్పారు. అది చాలామందికి యూజ్ అవుతుంది అనుకున్నాను. చాలామంది చాలా బాగా చెప్పారు, శారీస్ గురించి చెప్పింది చాలా బాగుందని చెప్పేసి అయితే కమెంట్స్లో పెట్టారు. చాలామందికి నచ్చే ఉంటుంది నేను చెప్పింది అనుకుంటున్నాను. కొంతమందికి కొంచెం నచ్చకుండా కూడా ఉండి ఉండొచ్చు. శారీస్ అంటే మనం ఇష్టపడి తీసుకునేది కదక్క, ఆ విషయంలో అలా చెప్పారని కూడా అనుకుని ఉండవచ్చు. ఎందుకంటే ఇష్టపడి తీసుకోవడమే. నాకు శారీస్ అంటే చాలా ఇష్టం అండి. శారీసే ఎక్కువగా కట్టడానికి ఇష్టపడతాను, రకరకాల శారీస్ కట్టాలని ఇష్టపడతాను. కాకపోతే పెద్ద మొత్తంలో అమౌంట్ ఎక్కువ పెట్టి అయితే తీనండి. నేను చెప్పిన మాట అయితే అదే. ఆ రోజు పెద్ద పెద్ద మొత్తంలో అమౌంట్ పెట్టి శారీస్కి వేస్ట్ చేయకండి. 1-2 శారీస్కి, కొన్ని శారీస్కి అయితే చేయొచ్చు. అస్తమానం చేస్తే మనకి మనీ వేస్ట్ అవుతుంది అన్న విషయమే మొన్న చెప్పాను. మీ అందరికీ అర్థం చేసుకున్నారన్నది నాకు చాలా సంతోషం అనిపించింది ఈరోజు. ఇంకా పప్పుల పొడికి వేయించేసాను కదా, ఇప్పుడు ఉలవల పొడికి కూడా ఒక కప్పు ఉలవలు వేసుకున్నాను. బాగా ఇది కూడా సిమ్లో పెట్టుకుని ఎర్రగా అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఇలాగా ఉలవలు పొడి చేసి పెట్టుకుంటే మనం రోజు తీసుకోవడానికి సులువుగా ఉంటుందండి. ఇందులో పావు కప్పు పొట్టుపప్పు కూడా వేసుకున్నాను. అన్నీ కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇంకా మనీ సేవింగ్ గురించి విషయానికి వస్తే మొన్న చెప్పాను కదండి, మనీ సేవింగ్ చేయకుండా మేము పడ్డ ఇబ్బందులు ఏంటో కూడా చెప్పాను కదా. చిన్న వయసులో అంటే పిల్లలు, ఇప్పుడు నా పిల్లలు పుట్టి దగ్గర దగ్గర 22 సంవత్సరాలు అండి. పెద్ద బాబుకి 22 సంవత్సరాలు. అప్పట్లో పెద్దగా ఆలోచించలేదండి. అప్పట్లో ఏమో తెలివిగా లేమో తెలియట్లేదు, ఇలాంటి ఆలోచనలు ఎందుకు రాలేదో తెలియలేదు. ఎందుకంటే తర్వాత వచ్చిన సమస్యల్ని ఫేస్ చేసిన తర్వాత అనుకున్నాము, అప్పట్లోనే మనం ఆలోచించి ఏదో ఒక అమౌంట్ మనం సేవ్ చేసి ఉంటే ఇలా ఇబ్బంది పడకపోను అనుకున్నాము. ఇంకొక విషయం ఏంటంటే అప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటి, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఏంటి ఏమనేవారంటే, నీకేంటి ఇద్దరు కొడుకులు, ఏం ఖర్చు ఉందిలే హాయిగా ఉండొచ్చు అన్నట్టుగా అనేవారు. అమ్మాయి అయితేనే ఖర్చు అన్నట్టుగా అనేవారండి. అందువల్ల పెద్దగా ఆలోచించలేదో ఏమో తెలియలేదు. కాకపోతే ఇది పిల్లలు పెరిగే కొద్దీ తెలిసిందండి, ఏ పిల్లలకైనా మనకు ఖర్చు అన్నది ఉంటుంది.
చదువు పరంగా ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అన్నది అయితే తెలిసింది. తర్వాత జాయింట్ ఫ్యామిలీలో ఉండి బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్క ఖర్చుని ఫేస్ చేసుకుంటూ ఎదుగుతూ వచ్చే కొద్దీ పిల్లలు ఖర్చు పెరుగుతూ వచ్చింది. మెయిన్ చదువు పరంగానే ఎక్కువ ఖర్చు పెరిగింది. ఎందుకంటే వేరే ఖర్చులు ఏమీ చెప్పాను కదా, వేరే ఖర్చులు ఏదైనా కూడా ప్రతిదీ ఆలోచించే ఇంట్లోకి కొనేదైనా సరే, మేము బయటికి ఎక్కడైనా టూర్లు వెళ్ళాలైనా ఇప్పుడు వచ్చి మేము ఎక్కడికి పెద్ద పెద్ద టూర్లు అంటూ ఏమీ వెళ్ళలేదండి. ఎప్పుడైనా అన్నయ్య తీసుకెళ్తే ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళము, పక్క పక్కనే టూర్లు అది వెళ్ళేవాళ్ళం అండి. పెద్దగా ఎక్కువగా ఖర్చు అంటూ పెట్టేవాళ్ళం కాదు. ఎందుకంటే పిల్లలకి మనకి డబ్బులు కావాలి, ఖర్చు పెట్టేస్తే ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది అన్న ధ్యాస అయితే ఎప్పుడూ ఉండేది. అలా చేసుకున్నా కూడా ఇంకా పిల్లలు బాగా పెద్ద చదువుకు వచ్చి బీటెక్ దాకా వచ్చిన తర్వాత వాళ్ళ చదువులు మంచి కాలేజీలు అని చెప్పి సెలెక్ట్ చేసేటప్పటికి పెద్ద పెద్ద అమౌంట్లే పెట్టాల్సి వచ్చింది, వేరే దారి లేదు. ఇంకా అప్పుడు మనకి ఇంకా బిజినెస్ కూడా కొంచెం డౌన్ అవ్వడం, అందువల్ల ఇంకా పిల్లలు చదివించాలి అని బయట ఇంట్రెస్ట్కి తీసుకోవడం, అది ఇంట్రెస్ట్ కట్టలేక ఇబ్బంది పడడం, ఒక స్టేజ్ వచ్చినప్పుడు బయట పిల్లల చదువు మీద అప్పు తీసుకుని ఇంట్రెస్ట్ కట్టలేక ఇంకా నా బంగారం అమ్మేయడం. అప్పుడు 4-5 సంవత్సరాల క్రితము, 6 సంవత్సరాలు వద్దండి, నా బంగారం అయితే ఒక 15 కాసుల వరకు అమ్మేశాను. అప్పుడు అమ్మేసి ఇంట్రెస్ట్ కట్టలేక బయట డబ్బులన్నీ క్లియర్ చేశాము. అప్పుడు ఇంకా సర్లే పిల్లల చదువులకే కదా మనము బయట తీసుకున్నాం, అదే కదా క్లియర్ చేసాం అన్నట్టుగా నేను సర్దుకున్నాను. కాకపోతే అప్పుడు నేను అమ్మిన బంగారము రేట్ అయితే అప్పుడు నేను 15 కాసులు 2.5 లక్షలు 2,70,000కేమో అమ్మాను అప్పుడు. ఇప్పుడు అదే బంగారం కొనాలంటే 7 లక్షలు 8 లక్షలు అవుద్దండి. అలా తలుచుకుంటేనే కొంచెం బాధేస్తుంది, పర్వాలేదు అనుకుంటాం ఒక్కోసారి. సర్లే పిల్ల బంగారం కంటే చదువు గొప్ప కదండి, చదువు ఉంటే ఏదైనా కొనుక్కోవచ్చండి. చదువు అన్నది పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు ఏదైనా చేస్తారు, ఏదైనా సాధించుకోగలుగుతారు అన్న ధ్యాసలోనే ఫస్ట్ నుంచి ఉండేదాన్ని. అందువల్ల పెద్దగా ఇప్పటికీ బంగారం అమ్మేశాను అని కానీ పెద్దగా బాధ అయితే పడలేదండి. సర్లే అది ఏదో ఒక విధంగా వేస్ట్ అవ్వలేదు, పిల్లలకి యూజ్ అయింది కదా అని అయితే అనుకుని అయితే సర్దుకుంటాను. ఎందుకంటే ఇది చెప్పానంటే ఆ చిన్నప్పుడు మన సేవింగ్స్ అన్నది ఆలోచన లేకపోవడం వల్లే ఫ్యూచర్లో మనం ఇబ్బంది పడతాము. అందుకే ఇప్పుడు టీనేజ్లో ఉన్న పిల్లలేంటి, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన జంటలేంటి, పిల్లలు చిన్నపిల్లలే కదా అని చెప్పేసి ఆలోచించకండి. చిన్న చిన్న సేవింగ్స్ చేస్తూ ఉండండి. అలాగే ఇంటి ఖర్చుల్ని తగ్గించుకోండి. మేము పెద్దగా ఎలాంటి ఖర్చులు చెప్పాను కదా, ఎలాంటి టూర్లు వెళ్ళేవాళ్ళం కాదు, పెద్ద పెద్ద ఖర్చులు చేసేవాళ్ళం కాదు. ఏదైనా ప్రతిదీ ఆలోచించే చేసేవాళ్ళం. అలా ఆలోచించి చేసేనే మేము కొంచెం ఇబ్బందులే పడ్డాము. ఓకే అండి. ఇంకా ఇంటి గురించి చెప్తే ఇల్లు అనేది ఒక సొంత ఇల్లు అనేది ఏర్పరచుకునే వయసు అంటారా, అది పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే మనం ఇల్లు అనేది ఆలోచించి ఏర్పరచుకోకపోతే ఫ్యూచర్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళు అసలు ఇల్లు అన్నది ప్లాన్ చేయలేమండి. ఎందుకంటే పిల్లలు ఎదిగే కొద్దీ ఖర్చులు ఎక్కువ ఉంటాయి, మన సొంత ఇల్లు అన్నది ప్లాన్ చేయలేం. పిల్లలు 5th class లోపు ఉండగానే మనం కొద్ది కొద్దిగా మనీ సేవ్ చేసుకుంటూ సొంత ఇల్లు అన్నది ప్రిపేర్ చేసుకోగలిగితేనే అది ఆ స్టేజ్ దాటిందంటే మిడిల్ క్లాస్లో మనకి మీడియంగా రాబడి వచ్చే ఫ్యామిలీస్లో సొంత ఇల్లు అన్నది ప్లాన్ చేసుకోలేమండి. అందువల్ల నా అనుభవంలో చెప్తున్నాను, మిడిల్ క్లాస్లో ఉన్న ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళు పిల్లలు చిన్న పిల్లలుగా ఉండగానే మనీని సేవ్ చేసుకుని సొంత ఇల్లు అన్నది ప్రిపేర్ చేసుకోండి, రెడీ చేసుకోండి. లేకపోతే పిల్లలు ఎదిగే కొద్దీ ఆ సైడ్ అయితే మనం అస్సలు వెళ్ళం. పిల్లలు బాధ్యత, చదువులు అన్న దాని మీదే మనం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. నా అనుభవంలో నేను నేర్చుకున్నాను దాన్ని అయితే చెప్తున్నాను, మీకు యూజ్ అవుతుందని. పప్పుల పొడి అయిన తర్వాత ఉలవల పొడి చేశాను కదా. ఉలవల పొడికి కొలతలు అయితే ఒక కప్పు ఉలవలకి పావు కప్పు పొట్టు మినపప్పు, పావు కప్పు వేపిన శనగపప్పు వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకున్నాను. అన్నీ కూడా దోరగా వేయించుకుని మన కారానికి తగినట్టు ఎండుమిరపకాయలు వేసుకుని కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసి కరివేపాకు వేసి ఇదంతా బాగా వేయించుకుని ఉప్పు వేసి కొద్దిగా చింతపండు వేసి మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవడమే. పప్పులన్నీ పొడి చేసుకున్నానండి. మధ్యాహ్నం ఫిష్ కర్రీ చేశాను, అందువల్ల ఆయనకు మాత్రం కొద్దిగా రైస్ పెట్టేసి నాకు చిన్న బాబుకి కొద్దిగా గోధుమ రవ్వతోటి ఉప్మా చేశానండి. ఇదన్నీ నేను ప్రిపేర్ చేసేసరికి 8:30 అయిపోయింది. అందువల్ల బాబు ఆకలేస్తుంది అన్నాడు. ఇంకా త్వరగా పడుకుని పోతాడండి, పొద్దున్నే లెగాలి కదా. అందువల్ల కుక్కర్లో పెట్టేసానండి, త్వరగా అయిపోతుంది. గోధుమ పిండి గోధుమ రవ్వ ఉప్మా అని చెప్పేసి అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా నిమ్మకాయ పచ్చడి ప్రిపరేషన్ అయితే నిమ్మకాయలు కోసి ఉప్పులో వేసి ఎప్పుడు ఊరబెట్టి ఉంచుతానండి. అది అలా ఉప్పు వేసి ఊరబెట్టేస్తే ఎన్ని రోజులైనా పాడవదు. అలా ఊరబెట్టిన దాన్ని తీసుకుని ఇప్పుడు నేను తాలింపు పెట్టాను. ఆవాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర వేసి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంగువ, కరివేపాకు వేసి బాగా పోపు వేసి ఇవన్నీ కూడా నేను పల్లీల నూనెతో చేశాను. బాగా పోపు వేసిన తర్వాత ఒక 20 నిమ్మకాయలు ఉంటే మీడియం సైజులో ఒక 6 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకున్నాను అండి. ఉప్పు చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు, ఎందుకంటే మనం ముందు అది నానబెట్టినప్పుడు కూడా ఉప్పు వేస్తాం కదా, అది చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా పోపు వేసి పచ్చడి కూడా ప్రిపేర్ చేశానండి. ఇంకా ఈ పొళ్ళన్నీ ప్రిపేర్ చేశాను, మొన్న ఒక వీడియోలో చేశాను కదా. ఇంకా ఇవన్నీ కూడా మనం ఫారెన్ ప్యాకింగ్ చేస్తారు కదండి, ఆ ప్యాక్ చేసి పంపించాలి. సౌదీ వరకు వెళ్తాయి. ఎప్పుడు కూడా నేను చేసి పంపిస్తాను. తనకి నేను చేసే పొళ్ళు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టము. మొన్న కరివేపాకు కారపొడి చేశాను కదండి. ఇలా ఉప్మాల్లో లైట్గా పైన కరివేపాకు పొడి కానీ, మన ఉలవల పొడి కానీ, పప్పుల పొడి కానీ లైట్గా వేసుకుని లాస్ట్లో దింపేయండి. బాగా టేస్ట్ బాగుంటుంది, ఉప్మా తినడానికి కూడా బాగుంటుంది. ఎప్పుడన్నా ట్రై చేసి ఉండకపోతే ట్రై చేయండి. లాస్ట్లో దింపేటప్పుడు కొద్దిగా పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి, ఉప్మా కమ్మగా ఉంటుంది. ఉప్మా ప్రిపేర్ చేసి ముందు బాబుకి అయితే పెట్టేశానండి. నేను రాత్రులు రైస్ కూడా తినను కదా, గోధుమ పిండికి సంబంధించిందే తింటాను. అందువల్ల గోధుమ రవ్వ ఉప్మా కానీ, అలాగే గోధుమ పిండితో చపాతీ రొట్టెలు కానీ తింటాను. బాబుకి కూడా అదే చేసి ఇచ్చాను. ఇంకా పిండి కూడా గ్రైండర్లో వేసాను. గ్రైండర్ గురించి మొన్న వీడియోలో చెప్పాను, అయినా కమెంట్స్లో అడుగుతున్నారు. రీసెంట్గా తీసుకున్నాను కదండి, ప్రీతి గ్రైండరు 9500 అండి. ఇది రేట్ అంతక్క ఆన్లైన్ అని చెప్పేసి కమెంట్స్లో అడిగారు. ఆన్లైన్ కాదు, షాప్లోనే తీసుకున్నాను 9500కి. ఇంకా పని అంతా వేసి పిండి అంతా గ్రైండ్ చేసేప్పటికి 9:30 దాటిపోయిందండి. ఆయన కూడా షాప్ నుంచి వచ్చేసారు. ఆయన ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తుంటాడు భైరవుడు. ఆయన రాగానే ఎగిరి గెంతులేస్తాడండి. ఆయన చూడగానే పొద్దున ఎప్పుడో వెళ్ళిపోతారు కదా, ఇంకా వచ్చేసరికి ఆయన చూస్తే ఆయనకి ఆనందం. బయట షికారు కూడా వెళ్తాడు కదా, అందువల్ల ఇంకా ఆయనేమో భైరవుని తీసి బయటకు వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చేలోగా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నానండి. పిండి గ్రైండ్ చేసి ఇంత పని చేయడం వల్ల కొంచెం కిచెన్ అయితే అక్కడక్కడ నీట్ చేయాల్సిన పని అండి. మొత్తం కూడా శుభ్రం చేసి క్లీన్ చేసి పెట్టేశాను. మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేప్పటికి 10 దాటిపోయింది. తర్వాత అయితే టిఫిన్ చేసి పడుకున్నానండి. ఇది నేను సౌదీ పంపించడం కోసం చేసిన కారపొళ్ళు పచ్చళ్ళండి. అన్నీ కూడా లాస్ట్ వీడియోలో ఈ వీడియోలో కూడా మీకు చూపించాను. ఇంకా మీకు డీటెయిల్డ్గా కావాలి అంటే ఇంకొకసారి నేను షార్ట్స్లో సింపుల్గా మీకు చేసి చూపిస్తాను. అన్నీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చేసిన ప్రిపరేషన్ చూడకపోయి ఉంటే మళ్ళీ ముందు వీడియోలో కూడా పొళ్ళు చేశాను కదా, చూడండి. అలాగే మనీ సేవింగ్ గురించి నేను పడ్డ ఇబ్బందులు, నేను చెప్పిన టిప్స్ కూడా మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. మొత్తానికి ఎన్ని ఇబ్బంది పడినా, ఎంత డబ్బులకి కష్టపడినా, మనీ సేవ్ చేసుకోవాలని చెప్పి బాధపడినా దేవుడి దయ వల్ల ఇద్దరు పిల్లల్ని చక్కగా చదివించుకోగలిగాము. పెద్దబాబు చదువు అయిపోయింది, చిన్నబాబు కూడా 1 ఇయర్లో అయిపోతుందండి. ఇంకా దేవుడి దయ ఉంటే మనకి ఏదైనా జరుగుతుంది అన్న నమ్మకమే నాకు. అందువల్ల ఎలాంటి ఇబ్బంది పడలేదండి. మీరు నేను చెప్పినట్టుగా ఇబ్బంది పడకుండా ఉండాలి అనుకుంటే చిన్న చిన్న సేవింగ్స్ చేస్తూ ఉండండి, ఫ్యూచర్లో పిల్లలకి యూజ్ అవుతుంది. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకుని పొద్దునకి బాబుకి లంచ్ బాక్స్లు అన్నీ క్లీన్ చేసి కిచెన్ అంతా క్లీన్ చేసేయండి. ఓకే అండి, వీడియో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆంధ్ర తమిళమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వణకం.